హాయ్ అండి, welcome back to Manasa World వ్లాగ్కి స్వాగతం. ఈరోజు వీడియో ఏంటంటే చికెన్ 65 అండి. చికెన్ 65 ఫ్రై ఎలా చేస్తానో చూపిస్తాను. నేను ఒక పావు కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. సన్నగా తరిమి పెట్టుకున్నాను. బోన్లెస్ చికెన్ కడిగి పెట్టుకున్నాను. ముందుగా ఇప్పుడు మనం ఏమేం కావాలో వేసుకుందాం మసాలాలు. ముందుగా అల్లం పేస్ట్ అండి, పసుపు, కారం, సాల్ట్ చూసి వేసుకోవాలని కొంచెం వేసుకోవాలి. చిటికెడు గరం మసాలా, ఇప్పుడు దీనికి మొత్తం మనం పీసెస్కి ఉప్పు కారం పట్టేలా కలిపి పెట్టుకోవాలండి. ఈ విధంగా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు పీసెస్ కాడికి ఒక 10-15 నిమిషాలు ఇట్లే పెట్టాలని ఉప్పు కారం పట్టే వరకు పీసెస్కి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చికెన్ ఫ్రై చేద్దాం అనుకున్నాం కదా, పీసెస్కి ఉప్పు కారం బాగా పట్టిందండి. ఇప్పుడు డైరెక్ట్ మనం ఇలానే స్టవ్ మీద పెట్టేయాలి. మూత పెడదాం. చూడండి ఫ్రెండ్స్, మనం సగమే ఉడికించుకోవాలి. ఒక 75% మాత్రమే ఉడికించుకొని మళ్ళీ మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇంకా ఉడకాలి.
ఇందులో నేను వాటర్ వేయలే, ఏమీ వేయలేదండి. మనకు చికెన్లో వాటర్ ఉంటుంది కదా, అదే వచ్చింది. ఆ వాటర్ ఇంకెవరికి మనం డీప్ ఫ్రై చేసుకుందాం ఇందులోనే. అయినాక మళ్ళీ దీన్ని మళ్ళీ వేరే దాంట్లో వేరే బౌల్లో ఫ్రై చేసుకుందాం. చూడండి, ఒక 75% ఉడికింది చికెన్. ఇప్పుడు మనం బంద్ చేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకొని ఇది మళ్ళీ పోపు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం పచ్చిమిర్చి, 2 పచ్చిమిర్చి, ఉల్లిపాయ అండి ఒకటి, కొంచెం పసుపు, మనం ఇందులోనే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలండి. కొంచెం డీప్ ఫ్రై అయ్యే వరకు ఇట్లనే కలుపుతుండాలి. మనం ఇప్పుడు ఉడికించుకున్న చికెన్ పీసెస్ ఇందులో వేసుకోవాలి. చిన్న సిమ్లోనే పెట్టి ఇట్లా కలుపుతూ ఉండాలండి, మూత పెట్టరాదు. ధనియాల పౌడర్ వేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఉప్పు సరిపడా వేసుకోవాలండి. అప్పుడు మనం పీసెస్కి తగ్గ వేసుకున్నాం కదా.
ఇప్పుడు కొంచెం కారం కూడా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అంతా సరిపోయింది, ఉప్పు కారం అంతా సరిపోయింది. చికెన్ ఫ్రై రెడీ అయిందండి. చికెన్ 65 చాలా బాగుంటుందండి. పిల్లలకి ఇట్లే పెట్టినా మనం పీసెస్ పీసెస్ తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఫాలో అవ్వండి మన ఛానల్ నచ్చితే. Thank you friends.